6 గ్రామ్స్ వేయాలి ఈ పౌడరు. ఇది ఒక 10 ml వేయాలి. వేసేటప్పుడు గట్టిగా ఊపాలి, ఇది గట్టిగా ఉంటుంది, కంపల్సరీ ఊపాలి, షేక్ చేయాలి. షేక్ చేయకుండా అయితే వేయద్దు. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, వర్షానికి అయితే కోళ్ళు అన్నీ మెత్తగా అవుతున్నాయి. చాలా ఏరియాలలో, తెలంగాణలో, ఆంధ్రాలో చాలా వర్షాలు అయితే వస్తున్నాయి. సో వర్షాలకి కోళ్ళన్నీ నీరసం అయిపోయి మెత్తగా అవుతున్నాయి. సో వాటి కోసం ఏం చేయాలి అంటే, ఇక్కడ రెండు మందులు అయితే తీసుకొచ్చాను. ఇవి ప్రతి ఒక్క ఫార్మర్ దగ్గర ఉండాలి. ఏ ఫార్మర్ దగ్గర అయినా సరే ఇవైతే ఉండాలి. ఒక 4 కోళ్ళున్నా, 10 కోళ్ళున్నా, జాతి కోళ్ళున్నా, నాటుకోళ్ళున్నా, ఆసిల్ క్రాసులైనా, సోనాలి కోళ్ళు ఉన్నాయంటే ఇవి కంపల్సరీ అయితే ఇవి మెయిన్గా ఉంచుకోవాలి. ఇవి రెండు ఇవి ఉంటే మాత్రం కోళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే రావు. మీకు ఏదైనా డౌట్ వచ్చి కోళ్ళకు ఆరోగ్యం బాగలేదు అని అనిపించింది అనుకో, అర్జెంట్గా ఇవి రెండు పోయండి. పోస్తే ఆటోమేటిక్గా ఇది ఒక్కటి చాలా రోగాలకు పనిచేస్తుంది. ఇది ఉంది కదా, దీని పేరు వచ్చేసి టెట్రాసైక్లిన్. ఆ ఇమేజ్ కూడా మీకు డిస్ప్లే పైన కనిపిస్తుంది. ఇది వచ్చేసి వైమ్రాలు. దీని గురించి ఆల్రెడీ ఇప్పటికి చాలాసార్లు చెప్పాను, అయినా కూడా మనకు చాలామంది కొత్త కొత్త ఫాలోవర్స్ వస్తున్నారు కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి పౌడరు, ఇది వచ్చేసి లిక్విడ్, ఇది యాంటీబయాటిక్, ఇది ఏమో బీ కాంప్లెక్స్. ఇవి రెండు కంపల్సరీ వేయాలి. యాంటీబయాటిక్ ఒక్కటి వేయొద్దు ఎప్పుడైనా, దానికి కంపల్సరీ బీ కాంప్లెక్స్ అయితే ఉండాలి. ఇక ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇది వచ్చేసి మనకు 3 లీటర్, ఒక లీటర్లో 2 గ్రామ్స్ వేయాలి. 3 లీటర్స్ అంటే 6 గ్రామ్స్ వేయాలి. 6 గ్రామ్స్ వేయాలి ఈ పౌడరు. ఇది ఒక 10 ml వేయాలి. వేసేటప్పుడు గట్టిగా ఊపాలి, ఇది గట్టిగా ఉంటుంది, కంపల్సరీ ఊపాలి, షేక్ చేయాలి. షేక్ చేయకుండా అయితే వేయద్దు. ఇది ఒక 10 ml వేయాలి. 10 ml వేస్తే సరిపోతుంది. ఇట్లా కంటిన్యూస్గా 4 డేస్ అయితే పెట్టాలి, 4 రోజులు పెట్టాలి. చిన్న కోడి పిల్లలకు, పెద్ద కోడి పిల్లలకు అన్నిటికీ పెట్టండి. అన్నిటికీ కలిపెట్టినా పర్లేదు, వేరు వేరు చేసినా పర్లేదు. కంపల్సరీ అయితే 4 రోజులు అయితే పెట్టండి. 4 డేస్ పెడితే మాత్రం మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కోళ్ళు మొత్తం యాక్టివ్ అయిపోతాయి, దగ్గులు, జలుబు, తుమ్ములు, పడిసం అన్నీ పోతాయి. కోడి పిల్లలు మాత్రం కోళ్ళు పెద్ద కోళ్ళు అయినా చిన్న కోళ్ళు అయినా హెల్తీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you. ఇట్లా ఫోటో నుంచి.